Welcome to V V B nine news channel. Jaggayyapeta MEPMA ఆధ్వర్యంలో సఖీ సురక్ష మెడికల్ క్యాంపును జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ప్రారంభించారు. ముప్పై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు సుమారు పదహారు రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ మెడికల్ క్యాంపు నిర్వహణ జరిగినది. MEPMA project director P Muralikrishna Prasad, municipal commissioner Tulasi Venkata Krishnarao, I B K Suguna, C M U Kavitha, C O Venkaiah Prasad తదితరుల ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణ సిఆర్పిల నేతృత్వంలో ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగినది. లైక్ చూస్తూ ఉండండి మా వివిబి నైన్ న్యూస్ ఛానల్. మరిన్ని వార్తల కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పేటలో ఎస్ఎస్జి ఉమెన్స్కి దాటినటువంటి మహిళలకి మెప్మా తరఫున వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అయింది.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న వివిబి నైన్ న్యూస్ ఛానల్.
దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై టెస్టులు చేయడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ యొక్క అవసరాలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి దాని మీద టెస్ట్ రిపోర్ట్స్ కూడా మళ్ళీ వారికే పంపించడం జరుగుతుంది. ఏదైనా క్రానికల్ డిసీజెస్ కనుక ఏమైనా ఉన్నట్టు కనుక దాంట్లో రిపోర్ట్స్లో కనుక ఏదైనా వచ్చినట్టయితే ఎస్హెచ్జి ఉమెన్స్కి కూడా మళ్ళీ రికమెండ్ చేసి దాటినటువంటి మహిళలకి ఖచ్చితంగా వీరందరికీ ఈ రోజు చేయడమే కాకుండా ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి దగ్గర దగ్గర ఒక ఐదు వందల యాభై మంది మహిళలు ఈ రోజున ఇక్కడ అటెండ్ అవ్వాలి. దానికోసం ఇప్పటికి దాదాపు రెండు వందల మంది రిపోర్ట్స్ కూడా మళ్ళీ వారికి పంపించడం జరుగుతుంది. ఏదైనా క్రానికల్ డిసీజెస్ కనుక ఏమైనా ఉన్నట్టు కనుక మందికి మనం ఆల్రెడీ దాంట్లో రిపోర్ట్స్ కనుక ఏదైనా వచ్చినట్టయితే ఫర్దర్గా దీనికి మా మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహాయ సహకారాలు ఖచ్చితంగా వీరందరికీ ఈ రోజు చేయడమే కాకుండా ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఉన్నటువంటి ఎస్ఏఎంఎం మనకి దగ్గర దగ్గర ఒక ఐదు వందల యాభై మంది మహిళలు ఈ రోజున ఇక్కడ అటెండ్ అవ్వాలి. దానికోసం ఇప్పటికి దాదాపు రెండు వందల మంది అటెండ్ అయ్యారు. సాయంత్రానికి మిగిలినటువంటి మూడు వందల మంది కూడా వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికి రెండు వందల మందికి మనం ఆల్రెడీ నిర్వహించడం జరిగింది. దీనికి మా మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఇదంతా కూడా ఏర్పాటు చేయటం మొత్తం అందరూ మా ఆర్పీలు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఏఎంఎం, సిఓలు అందరి యొక్క సహాయక సహకారాలతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు జగ్గయ్యపేట పురపాలక సంఘం ఈరోజు జగ్గయ్యపేట పురపాలక సంఘం పరిధిలో ఉక్కు కాళవేదిలో మెప్మా సిబ్బంది ఆర్పీలకి, సీఎంఎంలకి వీళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంప్ శశి ప్రోగ్రాం నిమిత్తం మన ఎంపీ గారు, మెప్మా పీడీ గారు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఏర్పాటు చేశారు. దీని నిమిత్తం సుమారుగా ఒక రెండు వందల యాభై రెండు వందల మంది వరకు మహిళలు వచ్చి బ్లడ్ టెస్ట్లు అయితేనేమి, ఏ టెస్ట్లు అయితే చేయించుకున్నారు. వాళ్ళ టార్గెట్ అయితే ఐదు వందల యాభై ఆరు వందలు అనుకున్నారు. సాయంత్రం వరకు టార్గెట్ రీచ్ అవుతామని అనుకునేవాళ్ళు. వాళ్ళకి సంబంధించిన వరకు మెడికల్ చెకప్లు గవర్నమెంట్ ద్వారా చేయించి నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా గవర్నమెంట్ చేసుకునేలాగా చేసేలాగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.